ప్రభువు పేరట మీ అందరికీ షలోం. అసస్సివాసియగు ఫ్రాన్సిస్ అనేటటువంటి గొప్ప సేవకుడు ఉండేవాడు. తనతో పాటు చాలామంది శిష్యులు ఉండేవాళ్ళు. ఆ శిష్యుల్లో ఒకడు చాలా చురుగ్గా ఉండేవాడు. ఫ్రాన్సిస్ గారిని జాగ్రత్తగా పరిశీలన చేస్తూ ఉండేవాడు. నిద్రపోయిన తర్వాత లేచి ఫ్రాన్సిస్ గారు ఏం చేస్తున్నారు అని చెప్పి చూసేవాడు. ఫ్రాన్సిస్ గారు మంచం మీద కనిపించేవారు కాదు. ఎక్కడికి వెళ్ళుంటారా అని చెప్పి మొత్తం చూసేవాడు. ఎక్కడా కనిపించేవాడు కాదు. అసలు ఈయన ఎక్కడికి వెళ్తున్నాడు రాత్రులు అని చెప్పి ఆయన లేచినప్పుడు ఈ కుర్రోడు లేవాలని చెప్పి ఏం చేశాడో తెలుసా? ఫ్రాన్సిస్ గారు ధరించిన వస్త్రానికి ఆయన పడుకున్నప్పుడు ఒక దారం కట్టాడు. దారం కట్టి తన వస్త్రానికి దారం కట్టుకున్నాడు. ఎప్పుడైతే ఫ్రాన్సిస్ గారు లేస్తారో ఈ దారం ఏం చేస్తే ఇతన్ని పుల్ చేస్తుంది కాబట్టి, లాగుతుంది కాబట్టి వాడు లేవచ్చని తల తెలివి. ఒకరోజు ఏదో లాగినట్టు కనిపించింది, కానీ కును నిద్రపోతా నిద్రపోతా అలా ఉండిపోయాడు. కాసేపు మెలకు వస్తే ఫ్రాన్సిస్ గారు లేరు, కానీ ఆ దారం మాత్రం అక్కడ కట్ చేస్తుంది. మళ్ళీ మాయమైపోయారు, ఈయన ఎక్కడికి వెళ్ళిపోయాడు అని చెప్పి వాళ్ళు ఉంటున్నటువంటి ప్రాంతం కొంచెం అరణ్యంతో కూడిన ప్రాంతం. ఈ కుర్రోడు కావాలని చెప్పి ఈరోజు ఏమైనా సరే తేల్చేసేయాలి విషయం అని చెప్పి వెతుక్కుంటూ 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 వెళితే అరణ్యంలో ఒక గుహ, కొంచెం కొండ ప్రాంతం, ఒక గుహ. నెమ్మది నడుచుకుంటూ వెళితే ఆ గుహలో నుంచి బహు కాంతిని వెదజల్లుతున్న ప్రకాశవంతమైన వెలుతురు. ఏం అర్థం కాల, ఎంత వెలుతురు ఏమిటి, ఎంత కాంతి ఏమిటి అని చెప్పి ఆ కుర్రవాడు ఆ గుహ దగ్గరికి వెళ్ళి చూస్తే ఫ్రాన్సిస్ గారు మోకరించి ప్రార్థన చేస్తే దేవుని దూతలు వచ్చి ఆయనతో మాట్లాడుతూ ఉన్నాయి. ఆ దూతలు వచ్చినప్పుడు దేవుని మహిమతో వచ్చారు గనుక మహిమతో నింపబడిన ఆ దూతలు ఫ్రాన్సిస్ గారితో మాట్లాడుతున్నప్పుడు ఆ గుహంతా కూడా వెలుగుమయమైపోయింది. ఆ కాంతిని చూసి ఆ కుర్రవాడు తట్టుకోలేక అక్కడికక్కడే పడిపోయాడు. ఫ్రాన్సిస్ ఒంటరిగా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని మహిమ అతడు ఉన్న చోటకి దిగొచ్చేది. దేవుని దూతలు దిగి వచ్చి ఫ్రాన్సిస్ గారితో మాట్లాడేవాళ్ళట. ఆయన ప్రార్థనలు పరలోకానికి తీసుకెళ్లేవారట. ఫ్రాన్సిస్ గారు ప్రార్థన చేసిన తర్వాత లేచి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఆ చీకట్లో తన కాళ్ళకి ఎవరో తగిలారు. ఏమిటని చెప్పి పరిశీలనగా చేస్తే ఈ కుర్రోడు పడిపోయి ఉన్నాడు. వాడిని లేపిన తర్వాత ఆ కుర్రవాడు గట్టిగా ఫ్రాన్సిస్ గారిని హత్తుకొని, అయ్యా మీరు సామాన్యమైన సేవకులు కానే కాదు, మాతో ఉంటున్నారని చెప్పి మా బోటు వాళ్ళు అనుకున్నాం, కానీ ఈరోజు దేవుని మహిమను నేను చూశాను. అప్పుడు ఫ్రాన్సిస్ గారు ఆ కుర్రవాడికి చెప్పింది ఏంటో తెలుసా? ఈరోజు నువ్వు ఏ దృశ్యాన్ని అయితే చూసావో అది నేను సజీవంగా ఉన్నంతకాలం ఏ ఒక్కరితో చెప్పడానికి వీల్లేదు. ఫ్రాన్సిస్ గారు చనిపోయిన తరువాతే ఆ కుర్రవాడు ఈ విషయాన్ని బయటపెట్టాడు. అప్పటిదాకా ఎవరికి తెలియదు. అదే మనం అనుకోండి, పబ్లిసిటీయే పబ్లిసిటీ. అనగా ఫ్రాన్సిస్ అనేటటువంటి దైవజనునికి ఏకాంతంగా ప్రార్థన చేసే ఒక స్థలం ఉంది. ఆ స్థలములో తాను దేవునితో సంభాషించేవాడు. రెండు విషయాలు మీతో పంచుకుంటున్నా. ఒకటి ప్రార్థన, రెండో వాక్యము. ఈ రెండు మనందరి జీవితాలకు దేవుడు అనుగ్రహించినటువంటి బలమైన రెక్కలు. ఈ రెక్కలు మనం ఎంత బలంగా కలిగి ఉంటే అంత సులభంగా ఎంతటి ప్రమాదాన్నైనా, ఎంతటి విపత్తునైనా, ఎంతటి సైతాను తలపెట్టిన హాని అయినా తప్పించుకుని వెళ్ళిపోతాం. దేవునితోనే నీ దినం ప్రారంభించో, దేవుని వాక్యముతోనే నీ దినాన్ని ప్రారంభించు. ప్రార్థన, వాక్యము, ఈ రెండు రెక్కలు ఎంత బలంగా నువ్వు కలిగి ఉంటావో అంత సులభంగా సైతాను తీసుకొచ్చేటటువంటి తంత్రాలను, అపాయాన్ని, ఆపదను తప్పించుకొని అందనంత ఎత్తైన స్థాయికి ఎగిరిపోతావు. అటువంటి అద్భుతమైన, క్షేమకరమైన, సురక్షితమైన, నిర్భయముగా జీవించగలిగిన జీవితం నాకు కావాలి అన్నవారు ఉంటే ఉన్న చోటే మోకరిస్తారా? నువ్వు చేసే ప్రార్థనే నీ శత్రువు కనిపించకుండా చేస్తుంది. నువ్వు చేసే ప్రార్థనే నీకు భయాన్ని, భీతిని తీసుకొస్తున్న పరిస్థితులను కనిపించకుండా చేస్తుంది. నువ్వు చేసే ప్రార్థనే నిద్ర పట్టకుండా చేస్తున్నటువంటి ఆర్థిక సమస్యలను, అప్పులను కనుమరుగయ్యే విధంగా చేస్తుంది. నువ్వు చేసే ప్రార్థనే కుప్పకూలిపోవడానికి సిద్ధంగా ఉన్న నీ కుటుంబాన్ని కడుతుంది. నువ్వు చేసే ప్రార్థనే చేజారిపోతున్నటువంటి బిడ్డల భవిష్యత్తును భద్రపరుస్తుంది. నీ ప్రార్థనే నీ సంఘంలో ఉజ్జీవాన్ని తీసుకొస్తుంది. నీ ప్రార్థనే నువ్వు అందించే సందేశంలో శక్తిని తీసుకొస్తుంది. నీ ప్రార్థనే నువ్వు చేస్తున్న ఉద్యోగంలో, వ్యాపారంలో ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తుంది. ఆ ప్రార్థననే నువ్వు నిర్లక్ష్యం చేస్తే నీళ్లు లేని చెట్టు ఎలా ఎండిపోతుందో నీ ఆత్మీయ జీవితం, నువ్వు కలిగి ఉన్న సమస్తం అలాగే ఎండిపోతుంది. అందుకే ఎండిపోతుంది. సత్యము గ్రహించి ప్రార్థనా జీవితాన్ని మరలా అలవర్చుకో. దేవునితో సమయం గడపడం అత్యవసరము అని గ్రహించి నేర్చుకో. వాక్యమును ధ్యానించో, వాక్యము చదువు, వాక్యానుసారంగా జీవించో. ఇది మనకు అవసరం, అత్యవసరం. ప్రార్థన, వాక్యము, ఈ రెండు రెక్కలు మా జీవితంలో బహుబలపరచు, బలమైన ఆత్మీయ రెక్కలు దయచేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.